నమస్తే, PCW news స్వాగతం. పరకాల పట్టణ కేంద్రంలోని అంగడి మైదానం మరియు దామెర చెరువు వద్ద జరగనున్న బతుకమ్మ ఉత్సవాల ఏర్పాట్లను ఆదివారం రోజున పరకాల ఎమ్మెల్యే Revuri Prakashreddy పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ ఆత్మను ప్రతిబింబించే బతుకమ్మ పండుగను ప్రజలు ఘనంగా జరుపుకునేలా తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. మహిళలు, కుటుంబాలు పెద్ద సంఖ్యలో పాల్గొనబోతున్నందున తాగునీరు, శానిటైజేషన్, లైటింగ్ వ్యవస్థ, భద్రత వంటి సదుపాయాలను సమగ్రంగా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. సద్దుల బతుకమ్మ దసరా పండుగకు ఎలాంటి అంతరాయం లేకుండా విజయవంతంగా జరిగేందుకు ప్రతి ఒక్క శాఖ అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఇది రావాలి, ఫుల్ లైటింగ్ సెంటర్లో ఒకటేమో హైమాక్స్ ఇట్లా రౌండ్ వచ్చేటట్టు చూడు, మిగిలిన ఏమో సైడ్కి రావాలి. తర్వాత చెరువు కట్టకు క్లియర్గా పెట్టేసేసి హైమాక్స్ మొత్తం ఈ ఏరియాకి ఇట్లా బయటట్టుగా అరేంజ్ చేయాలి. ఈ ఏరియా మొత్తం క్లియర్గా కనబడాలి, ఎక్కడ ఏం జరుగుతున్నది ఏంటిది అనేది. తర్వాత ఒక మూడు నాలుగు తెప్పలు మనుషులు దాని మీద ఉండాలి. ఎవరన్నా ఎవరన్నా ఒకరు పడ్డా చేసినా ఇమ్మీడియట్లీ పికప్ చేసేటట్టు ఉండాలి. మూడు నాలుగు తెప్పలు మత్స్యకారులు ఉండే కదా, వాళ్ళు తెప్పలు తీసుకొచ్చుకొని వాళ్ళని కొంచెం ఇద్దరిద్దరు ఒక దాని మీద ఉంటే ఒకడేమో నడుపుతూ అంటాడు, ఒకడేమో దుడుపుతూ అంటాడు, ఏదైనా ఎమర్జెన్సీ అవుతూ ఉంటాయి. మూడు మూడు పెడితే సరిపోతుంది, మూడు నాలుగు పెట్టాలి. మన తెలంగాణ ప్రాంతంలో బతుకమ్మ అంటే పూల పండుగ, అదేవిధంగా గౌరమ్మ తల్లిని ఏడు రోజులు వాళ్ళ మహిళా సోదరిమణులు ఎంతో పవిత్ర భావంతో పూజించి ఈరోజు ప్రారంభించి అలా ఇరవై తొమ్మిదో తారీఖున అంటే మంగళవారం వచ్చింది కనుక ఒకరోజు ముందుకు నిమగ్నం చేసే కార్యక్రమం జరుగుతున్నది. విధంగా కూడా ఈ బతుకమ్మ పండుగను గౌరవించడం, పూజించుకోవడం అనేది మన సంస్కృతిలో ఒక భాగమైంది. కొందరు దీన్ని రాజకీయ లబ్ధికి ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. మొన్న చూశాను, బీఆర్ఎస్ వాళ్ళు ఒకటి ఏదో మహిళలతోటి కూడి ఒక పాట రిలీజ్ చేసినారు. అంటే ట్రెడిషనల్ సాంగ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే రైతులకు సంబంధించి కానీ, కుటుంబాలకు సంబంధించిన కానీ, మనిషి జీవన యొక్క సరళి గురించి కానీ మంచి మంచి పదాలతోటి ప్రజలలో ఆ రోజు మహిళా సోదరిమణులు తరతరాలుగా దీని చరిత్ర కొన్ని పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కాదు, ఒక రకంగా చెప్పాలంటే వందల సంవత్సరాలు ఉన్న చరిత్రను వాళ్ళు కొందరు వక్రీకరించాలని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఒక ఈ ప్రాంత బిడ్డడిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, బతుకమ్మను రాజకీయాలకు ఉపయోగించుకోవడానికి మాత్రం దయచేసి ప్రయత్నించకండి. బతుకమ్మ యొక్క చరిత్రను వక్రీకరించి చిత్రీకరించడానికి ప్రయత్నించకండి అనేదని ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏదేమైనా రేపు మన పరకాల నియోజకవర్గానికి సంబంధించి, పరకాల హెడ్ క్వార్టర్కి సంబంధించి జరుగుతున్న పనులు కూడా పరిశీలించినాం. ఇరవై ఎనిమిదో తారీఖు వరకు టోటల్గా ఎవరికి ఏ సోదరి మనకు కూడా ఇబ్బంది జరగకుండా ఒక మంచి ఉత్సాహపూరితమైన వాతావరణంలో నిర్వర్తించుకునే విధంగా ఈ బతుకమ్మ కార్యక్రమాలు నిర్వర్తించాలి అని చెప్పి ఇటు మున్సిపాలిటీ అధికారులు, అటు రెవెన్యూ అధికారులు, అదేవిధంగా పోలీస్ అధికారులు, ఈ ముగ్గురు కూడా సమన్వయంతో పనిచేయాలి అని చెప్పి ఈ యొక్క ప్రాంతాన్నే మనం పరిశుభ్రం చేయడము, ఒక వాతావరణం సృష్టి రూపొందించడమే కాదు, ఈవెన్ పట్టణంలో కూడా నేను ఇప్పటికే కమిషనర్ గారికి సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చడం జరిగింది వన్ వీక్ ముందే. పట్టణంలో కూడా ఎక్కడ స్లమ్ ఏరియాలో కూడా ఎక్కడ కూడా చెత్త ఉండడానికి వీలు వీల్లేదు, డ్రైనేజ్ వ్యవస్థ కూడా నీట్గా ఉండాలి, మొత్తం బ్లీచింగ్ పౌడర్ కూడా టోటల్ ప్రాంతంలోకి వేయాలి అని చెప్పి కొంతముందే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ వన్ వీక్ పైన అవుతుంది ఆదేశాలు కూడా వాళ్ళకి ఇచ్చి. అంటే పట్టణ ప్రాంతంలో కూడా ఒక పండుగ వాతావరణం చాలా స్పష్టంగా కొట్టొచ్చే విధంగా కనబడాలనేదే నా ప్రయత్నం. దాన్ని బట్టి ఏంటంటే ప్రజలలో ఒక సైకలాజికల్ హ్యాపీనెస్ డెవలప్ చేయాలి. మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఒక హ్యాపీనెస్, ఒక మంచి వాతావరణము, సామరస్యపూరితమైన వాతావరణం అందరూ నిర్వర్తించుకోవాలి అని చెప్పి. ఎందుకంటే దసరా కూడా గతంలో కూడా మనకు పరకాల హెడ్ క్వార్టర్కు ఒక చరిత్ర ఉంది, ప్రశాంతంగా జరుపుకుంటూ ఉంటారు. రేపు రాబోతున్న దసరా రోజు కూడా అందరూ కూడా భాగస్వామ్యం తీసుకొని ప్రశాంతంగా జరుపుకోవాలి అని చెప్పి ప్రభుత్వ పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నాం. ఎక్కడన్నా చిన్నపాటి లోపాలు అటు ఇటు, ఎందుకంటే పనిచేసే వాడి దగ్గర నాకు కూడా ఒక్కోసారి పొరపాటు జరుగుతుంటుంది, ఇలాంటి జరుగుతాయి. అటువంటి ఏమైనా చిన్న పొరపాటు దృష్టికి వచ్చినా కూడా సంబంధిత అధికారులకు చెప్పండి. ఫైనల్గా కూడా పండుగ జరిగే రోజు కూడా చిన్న చిన్న పొరపాట్లను కూడా పట్టించుకోకుండా అందరూ ఉత్సాహంగా ముందుకు నిర్వర్తించుకోవాలనేది నేను ప్రతి ఒక్కరికి పిలుపుస్తున్నాను.